చీమల పుట్టలో పాములు చేరినట్టు తెలంగాణ congress party అధికారంలోకి వచ్చిందని బీజేపీ నేత Etala Rajender విమర్శించారు. అనేక స్కామ్లు, అవినీతి కార్యక్రమాలకు ఆ పార్టీ నిలవని, నలభై ఏళ్ల పాటు సగటు భారతీయుడు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీని దేశ ప్రజల చేత చీకొట్టించుకున్న పార్టీ అని ధ్వజమెత్తారు. సామాజిక న్యాయం పాటించిన బీజేపీకి కాంగ్రెస్తో పోలిక ఏంటని ప్రశ్నించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మేధావులంతా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. ఎవరి క్యారెక్టర్ ఏమిటి, ఎవరి కంటోన్మెంట్ ఏంటో చూసి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనులు ఇన్ని చేసేది. కానీ ఆరు నెలలు గడిచినప్పటికి కూడా ఒక్క హామీ అమలు కావట్లేదు. ఎక్సెప్ట్ ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు కావట్లేదు. ఎన్నికల ముందు మేనిఫెస్టో రాసుకున్న, ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పార్టీ అధికారంకి వస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో సంతకం చేస్తాను రేవంత్ రెడ్డి ఆరు నెలలు గడిచిపోయినప్పటికీ కూడా ఎలుకల పడ్డాడు. kcr గారు ఇలాంటి హామీలు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చింది. లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా, నిరుద్యోగ యువకులకి నౌకరి వచ్చేంత వరకు మూడు వేల ఆరు వందల రూపాయలు ఇస్తా, ఇలాంటి హామీలు ఇచ్చింది. కానీ మూడు వేల నూట పదహారు రూపాయలు అమలు కాదు. లక్ష రూపాయల రుణమాఫీ అమలు చేయడానికి చేత కాకపోతే చతికిల పడితే రేపు ఓట్లకు పోతే ప్రజలు రానియరని హైదరాబాద్లో ఉన్నటువంటి రింగ్ రోడ్ అమ్ముకుంటూ వచ్చిన డబ్బు, హైదరాబాద్లో ఉన్నటువంటి భూములు అమ్ముకుంటూ వచ్చే డబ్బు తీసుకుపోయి బ్యాంకులో కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తీరలేదు. సంపదకు కొదవలేని రాష్ట్రంలో నాలుగున్నర సంవత్సరాలు గడిచినప్పటికి కూడా లక్ష రూపాయల రుణమాఫీ తెలంగాణ రాష్ట్రం కాకపోతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయగలిగే దమ్ము రేవంత్ రెడ్డి ఉందా అనేది ఇక్కడ సమస్య.